మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ హీరోయిన్ Payal Rajput గురించి మనందరికీ తెలిసిందే. మొదట RX 100 సినిమాతో తెలుగు సినిమా ఇండస్ట్రీకి హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ ఈ సినిమాతో భారీ సక్సెస్ ను అందుకుంది. ఈ సినిమా తర్వాత తెలుగులో పలు సినిమాలలో నటించి హీరోయిన్ గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకుంది. ఇది ఇలా ఉంటే ప్రస్తుతం పాయల్ కేవలం సెలెక్టివ్ గా మాత్రమే సినిమాలు చేస్తోంది. ఆ సంగతి పక్కన పెడితే తాజాగా ఈమె ఫిలింఫేర్ అవార్డుల ప్రదానోత్సవంలో సందడి చేసింది. ఈ అవార్డుల వేడుకలో తాను తొలిసారి పాల్గొంటున్నాను తెలిపింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. కాగా ఈ సందర్భంగా పాయల్ మాట్లాడుతూ, ఇప్పటివరకు నేను చాలా అవార్డుల కార్యక్రమాల్లో పాల్గొన్నాను. ఐఫా, సైమా వంటి ప్రోగ్రామ్స్ లో సందడి చేశాను. కానీ ఫిలింఫేర్ కు హాజరు కావడం ఇదే మొదటిసారి. సినిమాను సెలబ్రేట్ చేసుకోవడానికి ఇదొక మంచి ప్లాట్ఫామ్. వివిధ భాషలకు చెందిన నటీనటులను ఇక్కడ కలుసుకోవడం ఎంతో ఆనందంగా ఉంది అని పాయల్ చెప్పుకొచ్చింది. తర్వాత ఒక రిపోర్టర్ ఇప్పటివరకు మీ గురించి వచ్చిన ఫన్నీ రూమర్ ఏమిటి అని ప్రశ్నించగా పాయల్ స్పందిస్తూ, Prabhas తో నా పెళ్లైందంటూ అప్పట్లో వార్తలు వచ్చాయి. వాటిని చూసి బాగా నవ్వుకున్నాను. ఇది నిజమైతే బాగుండు అనుకున్నా అని నవ్వుతూ సమాధానం ఇచ్చింది. ఈ సందర్భంగా పాయల్ చేసిన వ్యాఖ్యలు Social Media లో వైరల్ గా మారాయి. కాగా పాయల్ రాజ్ పూర్తి తెలుగుతో పాటు ఇతర భాషల్లో కూడా సినిమాలలో నటించిన విషయానికి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.